రైట్, ఇక న్యాయమేవ జయతే, ఎట్టకేలకు న్యాయం దొరికింది. ఆంధ్రప్రదేశ్లో దాదాపు ఇరవై ఎనిమిదేళ్ల నాటి శిరోముండనం కేసులో విశాఖ ఎస్సీ ఎస్టీ కోర్టు సంచలన తీర్పు వెలువరించింది. శిరోముండనం కేసులో తోట త్రిమూర్తులకు పద్దెనిమిది నెలల జైలు శిక్ష, లక్షన్నర జరిమానా విధించారు. దళితులకు శిరోముండనం కేసులో ఇరవై ఎనిమిదేళ్లకు పైగా విచారణ సాగిన తర్వాత విశాఖ కోర్టు నేరం చేసినట్లుగా నిర్ధారించి తీర్పిచ్చింది. ఈ కేసులో తోట త్రిమూర్తులతో పాటు తొమ్మిది మంది నిందితులుగా ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో రామచంద్రపురం నుంచి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత స్థానిక దళితులపై దాడులకు పాల్పడ్డారని, రాజకీయంగా తమకు ఎదురుస్తున్నారనే అక్కసుతో ఐదుగురు దళితుల్ని హింసించి కనుబొమ్మలు తొలగించి శిరోముండనానికి పాల్పడ్డారు. ఘటన జరిగిన సమయంలో టీడీపీ అధికారంలో ఉంది. ప్రస్తుతం మండపేట వైసీపీ అభ్యర్థిగా ఎన్నికల బరిలో తోట త్రిమూర్తులున్నారు. ఘటన జరిగిన ఇరవై ఎనిమిదేళ్ల తర్వాత వెంకటాయపాలెం శిరోముండనం కేసులో విశాఖ కోర్టు తీర్పును వెలువరించింది. శిరోముండనం కేసులో ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు నిందితుడిగా ఉన్నారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు పాత్రని ప్రాసిక్యూషన్ నిరూపించింది. అయితే నిందితుల్లో ఒకరు మరణించగా ఇప్పుడు తొమ్మిది మందికి శిక్షలు ఖరారు చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఏడు జనవరి ఒకటిన కేసు నమోదైంది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో తోట త్రిమూర్తులు రామచంద్రపురం నుంచి ఇండిపెండెంట్గా గెలిచి టీడీపీలో చేరారు. స్థానికంగా తనకు వ్యతిరేకంగా ఉన్నారనే కారణంతో దాడి చేసి హింసించారని బాధితులు ఆరోపించారు. ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా అప్పట్లో కలకలం రేపింది. బాధితులకు న్యాయం చేయాలంటూ దళిత సంఘాలు పెద్ద ఎత్తున ఉద్యమించాయి. ఈ ఘటనలో మొత్తం ఇరవై నాలుగు మంది సాక్షులుగా గుర్తించారు. వారిలో పదకొండు మంది మరణించారు. ఈ కేసు విచారణలో రకరకాల మలుపులు తిరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఈ కేసును కొట్టేస్తూ ప్రభుత్వం జీవో జారీ చేసింది. అయితే మళ్లీ హైకోర్టు ఆదేశాలతో రెండు వేలలో కేసు రీఓపెన్ చేశారు. రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నూట నలభై ఆరు సార్లు ఈ కేసు వాయిదా పడింది. పూర్తిగా ఇరవై ఎనిమిదేళ్లుగా సాగిన విచారణ తర్వాత ఇవాళ ఈ కేసులో తోట త్రిమూర్తులకి పద్దెనిమిది నెలల జైలు శిక్ష, లక్షన్నర జరిమానా విధించింది కోర్టు. ప్రస్తుతం ఏపీలో ఎన్నికలు జరుగుతున్న టైంలో శిరోముండనం కేసు తీర్పు హాట్ టాపిక్గా మారింది. అయితే ఇరవై ఎనిమిదేళ్ల తర్వాత తీర్పు రావడంతో తమకు ఇప్పుడైనా న్యాయం జరిగిందంటూ బాధితుల కుటుంబ సభ్యులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
తీర్పుల బట్టి మాకు న్యాయం జరిగిందని మేము చాలా ఈ ఇరవై ఎనిమిది సంవత్సరాల మా యొక్క బాధకే ఇవాళతో తెరపడిందండి. ఈ విషయంలో మాకు సహకరించిన పోలీసు వారికి, పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, జర్నలిస్టులు కానివ్వండి, మొత్తానికి న్యాయస్థానానికి ఈరోజు కూడా మాకు న్యాయం జరిగినందుకు మేము చాలా సంతోషిస్తున్నామండి.
శిరోముండనం కేసులో పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి ఇప్పటి వరకు అనేక పోరాటాలు ఫలితంగా ఈరోజు ఏదైతే ఈ యొక్క దళిత ఐక్య పోరాట వేదిక నాయకత్వంలో మేము పోరాటం చేస్తాం. ఈ యొక్క పోరాటంలో అనేక సంఘాలు ఈ ఉద్యమానికి మరి సపోర్ట్గా వచ్చినాయి. కొన్ని సంఘాలని మరి తోట త్రిమూర్తులు అతని అనుచరులు మరి భయపెట్టి బలవంతంగా లొంగ తీసుకుని డబ్బులు ఎరచూపి కొద్ది కొన్ని ప్రజా సంఘాలని ఆయన మరి లోపరుచుకోవడం జరిగింది. కొన్ని సంఘాలని భయపెట్టాడు. అయినప్పటికీ భయపడకుండా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా దళిత ఐక్య పోరాట వేదిక ఏదైతే ఉందో దాని నాయకత్వంలో అనేక ప్రజా సంఘాలు మరి ఈ యొక్క పోరాటంలో బాధితులకి అండగా అన్ని విధాల అండగా మరి ఈ పోరాటంలో పాల్గొనడం జరిగింది.